ఓం నమః శివాయ. శుభోదయం. గౌరీ శంకర కామితార్థ ఫలదా గంగాధర శ్రీకరా ధీరోదాత్త సమస్త పాపహరణ దీనావనా సన్మనా కుమార సన్నుత మహాత్మా అర్ధనారీశ్వర శ్రీరాజిల్లెడు మల్లికార్జున శివా శ్రీశైలవాసా నమో. ఈరోజు సోమవారం, జనవరి 13వ తారీఖు 2025, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి పౌర్ణమి తెల్లవారుజాము 4:03 వరకు, వారం సోమవారం, ఇందువాసరి, నక్షత్రం ఆరుద్ర, ఉదయం 10:58 వరకు, యోగం ఐంద్రం ఉదయం 7:23 వరకు, తదుపరి వైధృతి తెల్లవారుజాము 5:35 వరకు, కరణం విష్టి సాయంత్రం 4:29 వరకు, తదుపరి భవ తెల్లవారుజాము 4:03 వరకు, వర్జ్యం రాత్రి 10:54 నుంచి 12:29 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నము 12:30 నుంచి 1:14 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 2:42 నుంచి 3:26 వరకు, అమృతకాలం రాత్రి 8:27 నుంచి 10:03 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుంచి 9 వరకు, యమగండం కేతుకాలం ఉదయం 10:30 నుంచి 12 వరకు. సూర్యరాశి ధనుసు, చంద్రరాశి మిథునం. సూర్యోదయం 6:38, సూర్యాస్తమయం 5:39. ఈరోజు కుంభమేళా 2025 ప్రారంభ రోజు, అలాగే భోగి పండుగ రోజు. అందరికీ కుంభమేళా సందర్భంగా అలాగే భోగి పండుగ సందర్భంగా శుభాకాంక్షలు. అందరికీ దైవానుగ్రహ ప్రాప్తిరస్తు. సర్వే జన సుఖినో భవంతు.